హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దత్త. ఈరోజు మన వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటంటే తమ్మునేల్ చూశారు కదా, మరి భారత్ చైనా యుద్ధం. అదేంటి సార్, India కి పాకిస్తాన్ కదా మన యుద్ధం జరిగింది, మరి చైనాతో యుద్ధం ఏంటి అనుకుంటారు. వాస్తవం చెప్పాలంటే India చైనా ఈ రెండు దేశాలు యుద్ధం చేస్తే ఇక్కడ ఎక్కువగా లాభపడేది అమెరికా మాత్రమే. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ గొడవ జరిగినా, ఎక్కడ అల్లకల్లోలం జరిగినా, ఎక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నా, ఎక్కడ యుద్ధాలు జరిగినా దాని వెనకాల 99% అమెరికాయే కారణమై ఉంటుంది. ఎందుకంటే అమెరికాకు కావాల్సింది ఆయుధాల వ్యాపారం. ఎందుకంటే వాళ్ళు నెంబర్ 1 ఎకానమీగా ఉండాలి, ఆయుధాల ఎక్స్పోర్ట్స్లో వాళ్ళు టాప్లో ఉండాలి. సో ఆ దేశంలో ఉన్నటువంటి మరి ఆదాయం రాబడి విషయానికి వచ్చినట్లయితే ఈ ఆయుధాల వ్యాపారంలోని ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకే ఇతర దేశాలకు గొడవలు పడండి, కొట్టుకోండి, నేను మాత్రం యుద్ధంలో దిగను, కాకపోతే మీకు ఆయుధాలు అమ్ముతాను. సో ఈ రకమైనటువంటి ధోరణి అమెరికాలో ఉంది. అందుకనే అమెరికాని ఎట్టి పరిస్థితులు నమ్మరాదు. అమెరికా మనము స్ట్రాటజిక్గా జియోపొలిటికల్గా ఎట్లా ఆలోచిస్తామంటే మన India, సో మనకు ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలో తెలుసు. అంతేగాని అమెరికా ఏంటంటే ఫస్ట్ భయపెడుతుంది, భయపెట్టి వార్నింగ్లు ఇస్తూ లేదంటే టారిఫ్లు అంటూ ఈ విధంగా మనము ట్యాక్సీల ద్వారా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. సో ఒక రకంగా తీసుకుంటే ఒక రకమైన బ్లాక్మెయిలింగ్ అమెరికా చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మిత్రులారా మనం గమనించాల్సింది ఏంటంటే మన ప్రపంచంలో అనేక సమస్యలకు అమెరికానే ప్రధాన కారణం. ఇది చాలా మంది గుర్తుంచుకోవాలి. ఇక మనకు మన India ప్రస్తుతం మరి 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇది మనకు శుభ పరిణామం. ఇంకోటి ఏంటంటే నెంబర్ 1 పొజిషన్లో ఫస్ట్ లార్జెస్ట్, నెంబర్ 1 లార్జెస్ట్ ఎకానమీగా అమెరికా ఉంది. మరి దాని తర్వాత రెండో స్థానంలో చైనా ఉంది, మూడో స్థానంలో జర్మనీ ఉంది, నాలుగో స్థానంలో జపాన్ ఉంటే జపాన్ని వెనక్కి నెట్టి మన India ముందుకెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు మన 4th largest ఎకానమీగా ఉంది మన India. సో ఇంకొక 3-4 ఏళ్లలో డెఫినెట్గా మన India థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా మారిపోతుంది. 5.5 5 ట్రిలియన్స్ దాటిపోవచ్చు. సో ఈ విధంగా ఇంకో 3-4 ఏళ్లలో 5.5-6 ట్రిలియన్ మరి డాలర్ల ఆ వ్యవస్థతో ఆర్థిక వ్యవస్థ మరి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా మన India నిలవబోతుంది.
మరి అమెరికాకు నష్టం ఏంటి, మనం డెవలప్ అయితే వాళ్ళకి ఏం ప్రాబ్లం అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది అసలు లాజిక్. ఇప్పుడు ఫస్ట్ పొజిషన్లో అమెరికా ఉంది, సెకండ్ పొజిషన్లో చైనా ఉంది, థర్డ్ పొజిషన్లో India వస్తుంది. ఆ తర్వాత కొద్ది రోజులకు ఫస్ట్ పొజిషన్లో చైనా వస్తుంది, సెకండ్ పొజిషన్లో అమెరికా వస్తుంది, థర్డ్ పొజిషన్లో India అలాగే ఉంటుంది. కానీ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇంకొద్ది రోజుల తర్వాత, ఇంకొద్ది 2060, 60, 70 ఆ మూమెంట్లోకి వచ్చేసరికి, 55, 60 పరిస్థితిలోకి వచ్చేసరికి నెంబర్ 1 చైనా ఉంటుంది, నెంబర్ 2 India ఉంటుంది, నెంబర్ 3 అమెరికా మారిపోతుంది. అంటే త్వరలో అమెరికా అనేది ఫస్ట్ లార్జెస్ట్ నుండి సెకండ్ స్థానానికి, సెకండ్ నుంచి థర్డ్ పొజిషన్కి మారిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే భారత్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం. చైనా ఆల్రెడీ అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. చైనా డెవలప్మెంట్ India డెవలప్మెంట్తో పోలిస్తే మరి ఆ రేషియో ప్రకారం India నే ముందుంది. ప్రస్తుతానికి India మరి చైనా తర్వాతే ఉన్నప్పటికీ త్వరలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా, ఆ తర్వాత నెంబర్ 2 ఎకానమీగా మన India నిలబోతుంది. సో అందుకనే అమెరికా ఏం కోరుకుంటుందంటే ఇటు India ఇటు చైనా రెండు దేశాల మధ్య యుద్ధం కనుక వస్తే అటు India ఆర్థికంగా చతికిల పడిపోతుంది, చైనా కూడా ఆర్థికంగా అదేదో ఒక చిన్న ఆపరేషన్తో సరిపోయే యుద్ధం జరగదు. ఎందుకంటే పాకిస్తాన్ మీద ఒక 20,000 సైనికులు వెళ్ళి చిన్న ఆపరేషన్ చేపడితే సరెండర్ అయిపోతుంది. కానీ చైనా పరిస్థితి అట్లుండదు. చాలామంది ఏమనుకుంటున్నారంటే చైనా దగ్గర ఏ డిఫెన్స్ సిస్టమ్ అనేది ఫెయిల్ అయింది, పాకిస్తాన్ వాళ్ళు తీసుకుంటే ఫెయిల్ అయిపోయింది అనుకుంటున్నారు. వాస్తవం చెప్పంటే చైనా వాళ్ళు ఇతర దేశాలకు ఫేక్ వస్తువులే అమ్ముతుండొచ్చు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మాత్రం పవర్ఫుల్ ఉంచుకుంటారు. వాళ్ళకు కావాల్సిన ఆయుధాలు వాళ్ళ దగ్గర పవర్ఫుల్, వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు కదా. సో ఈ విధంగా వేరే వాళ్ళకి ఇచ్చినవి అవి అంత బాగా పనిచేస్తున్నాయో లేదో, వాళ్ళు కావాలని అట్లా వేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు పవర్ఫుల్ వెపన్స్ ఉంచుకుంటారు, అవి అలాగే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ India నో ఇంకేదో కాదు, వాళ్ళ టార్గెట్ రష్యా, సారీ వాళ్ళ టార్గెట్ అమెరికా. అమెరికాను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వెపన్ తయారు చేస్తారు. కాకపోతే ఆ తయారు చేసేది ఏదో వాళ్ళు రివర్స్ ఇంజనీరింగ్, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఆయుధాలని తీసుకొచ్చి సీక్రెట్గా వాటిని రివర్స్ ఇంజనీరింగ్ చేసి అలాంటి ఆయుధాలు ఇంకా బెటర్ పర్ఫామ్ చేసేది తీసుకుంటారు. సో ఏది ఏమైనా చైనా మరి ఫేక్ వస్తువులు తయారు చేసి చైనా ఫేక్ ఆయుధాలు తన కోసం ఫేక్ ఆయుధాలు పెట్టుకోదు, తన కోసం పర్ఫెక్ట్ ఆయుధాలే తన దగ్గర పెట్టుకుంటుంది. కాబట్టి మనకు చైనాతో యుద్ధం కనుక వస్తే ఈ రెండు దేశాలు ఎట్లా ఉంటాయంటే, రెండు దేశాలు కొట్టుకుంటే రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలు నాశనం అయిపోతాయి.
అప్పుడు ఇంకో 100-200 ఏళ్ళు అమెరికాయే నెంబర్ 1 ఆర్థిక వ్యవస్థగా ఉంటుంది. దాని ప్లాన్ అది. అందుకే అమెరికాని ఎప్పుడు నమ్మరాదు. మనం కూడా, చైనా కూడా ఈ విషయం తెలుసు, అమెరికా India కూడా ఈ విషయం తెలుసు. కాబట్టి సాధ్యమైనంత మేరకు చర్చ ద్వారా ఏదో మాట్లాడుకుంటారు, వార్నింగ్లు ఇచ్చుకుంటారు, ఏదో చచ్చిపోతుంది తప్ప యుద్ధాలు చేసుకుని ఆర్థిక వ్యవస్థలు నాశనం చేసుకునే పరిస్థితులు రాకపోవచ్చు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం. కాకపోతే పాకిస్తాన్కి కానీ అటు ఇంకా ఏ దేశాలకైనా కానీ సో డబ్బులు ఇవ్వడం కానీ అంటే ఏదైనా చేసి India ని ఎదగనివ్వకుండా ప్రయత్నాలు మాత్రం డెఫినెట్గా చైనా చేస్తుంది. సో ఇది మరి ఇండియా చైనా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం రావాలని అమెరికా ఎందుకు అనుకుంటుందో ఈ పాటికే మీకు అందరికీ అర్థం ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.